హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో మేకలు, మేక పోతు మేక పోతులు అనేది మార్కెట్లో పెద్దగా లేవు. చెప్పడం ఎందుకు, చూపించేదానికి కూడా లేవు ఇక్కడ. ఎందుకంటే మార్కెట్లో మేకపోతులు పెద్దగా రాలేదు. ఆ ఇక్కడ మేకలు, మేక మరకల కట్టలు అనేవి ఉన్నాయి. ఇవి ఆగిపోయి ఉన్నాయి. టైం మనకి ఇప్పుడు పదకొండు గంటలకు కావస్తుంది. మార్కెట్ అయిపోయే టైం ఇది. ఆ ఉండే కట్టలు మాత్రం, ఎందుకంటే మన సబ్స్క్రైబర్కి మూడు బండ్లకి లోడ్ చేసి పంపించడం వల్ల బాగా లేట్ అయిపోయింది. ఆ ఇక్కడ వచ్చేసి మనకు ఉండే కట్టలో ఏం చేస్తున్నారో, ఏదైనా కొనుగోలు జరుగుడు, ఎంత కొన్నారు, అసలు ఈరోజు మా మేకలు కానీ మేకపోతులు వచ్చాయా లేదా, మార్కెట్ ఎలా ఉందనేది ఒకసారి చూపించడానికి మాత్రం వీడియో తీస్తున్నా. ఆ కొనుగోలు కూడా పెద్దగా జరగలేదు. ఉదయం నుంచి మన సబ్స్క్రైబర్ కరీంనగర్ వాళ్ళు వస్తే వాళ్ళు కూడా చూశాను, మేకల రేట్లు పెద్దగా లేవు, కానీ రేట్లు ఎక్కువ చెప్పారు. అందువల్ల మేకలు అనేది ఆగిపోయి ఉన్నాయి. పిల్ల మేకలు అనేది ఎక్కువగా వచ్చున్నాయి. ఓకేనా, ఉండే కట్టలను ఒకసారి చూపిస్తా, తర్వాత డీటెయిల్స్ మాట్లాడదాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి మనకి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ప్రతి శుక్రవారం అనేది మనకి ఈ సంత తెల్లారుజామున ఉదయాన్నే అనేది మనకి ఈ సంత అనేది జరుగుతుంది. ఇదే మనకి తిరుపతి జిల్లా అంటే తిరుపతి దగ్గర కదన్న. ఇది వచ్చేసి మనకి తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు, నెల్లూరు నుంచి నలభై కిలోమీటర్లు. నెల్లూరుకి దగ్గర, తెలంగాణ వాళ్ళు వస్తే నెల్లూరులో అనేది దగ్గరగా ఉంటుంది. తిరుపతికి అనేసి తిరుపతి జిల్లా కానీ తిరుపతి దగ్గరికి వెళ్ళిపోవద్దు. నెల్లూరు నుంచి నలభై, తిరుపతి నుంచి నూట పది కిలోమీటర్లు. గూడూరు టౌన్ నుంచి ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో national highway Warangal cross road నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ మార్కెట్ అనేది మనకు ఉంటుంది. ఆ మీరు గూగుల్లో లొకేషన్లో కూడా గూడూరు షీప్ మార్కెట్ అంటే మనకి గూడూరు మార్కెట్ లొకేషన్లో చూపిస్తుంది. ఓకేనా, ఇక్కడ ఆగుండే కట్టలు మాత్రమే చూపిస్తాను. అసలు మార్కెట్ ఎలా ఉంది ఏంటి ఏమన్నా ఈరోజు మార్కెట్లో మేకపోతులు పెద్దగా రాలేదు కదా.
మార్కెట్ బాగుందిలే. రాలా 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 మేకలు
వాళ్ళు మేకలు మేక ఈ పోతు పిల్లలా మరకలేనా? ఏం చెప్పను మామా, ఏం చెప్పను?
ఇక ఆరు వేలు, ఆరు వేలు పెద్ద తొమ్మిది వేలు,
ఈ ఈ జత ఆరు వేలు, అవి పెద్దవి జత తొమ్మిది వేలు, ఈ ఈ
ఈ పదివేలు.
ఈ జత పదివేలు. ఓకే, మూడు బ్యాచ్లు. అవి పోతు పిల్ల మరక పిల్లలా?
పిల్లలు వచ్చి ఐదున్నర అయ్యా.
మరక పిల్ల. ఓకే, ఇవి జో జోడి వచ్చి మనకి ఐదున్నర వెయ్యి జత అనేది మనకి ఐదున్నర వెయ్యికే చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్గా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పెద్ద పిల్లలు అనేది జోడి ఎంత మా అయ్యా ఈ కట్ట?
తగ్గిపోతాయా? ఇది తొమ్మిదిన్నర.
తొమ్మిదిన్నర వెయ్యి జత, తొమ్మిది వేల ఐదు వందలు అనేది చెప్తున్నారు. ఈ మరకలు వచ్చేసి మనకి ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్, నాలుగు నెలలు ఐదు నెలలు వయసు ఉంటుంది. లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఇవి వచ్చేసి ఫోర్ మంత్స్ పిల్లలు ఒక పది పదకొండు పన్నెండు కిలోల మధ్యలో, పది పదకొండు కిలోల మధ్యలో వస్తాయి. ఈ జత మాత్రం పదిహేను పదహారు కిలోలు అనేది వస్తాయి. ఇవి వచ్చేసి జోడి మనకి ఆరు వేలు జత ఆరు వేలుగా చెప్తున్నారు. అంటే పిల్ల మూడు వేలు లెక్కన చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది త్రీ మంత్స్ అనేది ఉంటుంది, త్రీ మంత్స్ అనేది అవుతుంది. అవి వచ్చేసి ఫోర్ మంత్స్ వస్తాయి, ఇవి వచ్చేసి త్రీ మంత్స్ వస్తాయి. ఈ పిల్ల అనేది మనకి తొమ్మిది పది కిలోల లోపల లైవ్ వెయిట్ వస్తాయి. పది కిలోల లోపల లైవ్ వెయిట్ వస్తాయి. ఆ రెండు మాత్రం మనకి ఆ పది పన్నెండు కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది ఒక్కొక్కటి. జత ఆరు వేలుగా చెప్పారు. ఫైనల్ రేట్ కూడా బేరం అనేది ఉంటుంది. ఇవైతే మనకి మరకలు ఫైవ్ మంత్స్ పైన ఉంటాయి బ్రదర్. ఫైవ్ మంత్స్ పైన అనేది వస్తు ఉంటుంది. లైవ్ వెయిట్ అయితే పదిహేను కిలోలు ఖచ్చితంగా వస్తుంది. జత అనేది మనకి పదివేలు జత, అంటే మే మరకొచ్చి ఐదు వేలుగా చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఆ ఈ ఏంది మామా?
ఇరవై రూపాయలు.
పిల్ల వెయ్యి రూపాయలు.
పిల్లయ్యా పిల్లయ్యా
సంతలో పిల్ల వెయ్యి రూపాయలు దొరుకుతుంది.
నంబర్ అట్టే చెప్పు.
అది నువ్వు చెప్పింది అదే కదా మామ. అయితేనా పిల్ల వెయ్యి రూపాయలే కదా, సంతలో దొరుకుతున్నాయి మనకి, వచ్చేస్తున్నాయి మార్కెట్లోకి.
పిల్ల వెయ్యి రూపాయలే.
మరక పిల్లలే కదా.
మరక పిల్లలు మరకల్లా.
ఓకే, గూడూరు మార్కెట్లో మనకి వెయ్యి రూపాయలు అనే పిల్లలు అనేది ఇవి బ్రదర్. మనకి మేత పాలు లేకపోయినా ఇబ్బంది లేదు. అంటే కొద్దిగా పాలు పోసుకుంటే బాగుంటుంది, మండ అనేది తింటాయి, ఇబ్బంది లేదు. ఇలాంటి పిల్లలు అనేది మార్కెట్లకి ఇంకా దొరుకుతాయి మనకి. ఇంకా ఈ ఫిబ్రవరి నెల నుంచి ఇంకా మేకల దగ్గర ఇలాంటి పిల్లలు అనేది వస్తాయి. వెయ్యి పదిహేను వందల పిల్ల అనేది వస్తుంది గూడూరు మార్కెట్లో మనకి. వెయ్యి రూపాయల పిల్లలు పేరు, వెయ్యి రూపాయలకు వచ్చే పిల్లలు ఇవి. మరక పిల్లలు, ఫిమేల్. మెయిల్ వస్తే ఒక ఐదు వందలు ఎక్కువ ఉంటుంది. ఇది వచ్చి మనకి వెయ్యి రూపాయలు వచ్చిందంటే మెయిల్ అనేది మనకి పదిహేను వందలు ఉంటుంది. ఇటు వయసు నెల రెండు నెలలు, నెల రెండు నెలల పిల్లలు మాత్రమే. పాలు లేకపోవడం వల్ల ఇలా ఉన్నాయి. పాలు పోసుకుంటే బాగుంటాయి. పాలు లేకపోయినా మండ ఆకు అనేది తినేదానికి బాగుంటాయి. లైవ్ వెయిట్ విషయానికి వచ్చుకుంటే ఒక ఆరు ఏడు ఆరు ఏడు కిలోల కంటే ఎక్కువ రాదు. ఆరు ఏడు. ఈ చిన్న పిల్ల అయితే మాత్రం ఐదు వందలు ఎనిమిది వందలకు వస్తుంది. ఐదు వందలు ఎనిమిది వందలకు వస్తుంది. అవి వెయ్యి రూపాయలకి తొమ్మిది వందలు ఎనిమిది వందలు ఆ మధ్యలో వస్తాయి. వెయ్యి రూపాయల మధ్యలో అనేది వెయ్యి రూపాయల లోపల అనేది బేరం ఉంటుంది. ఇక లైవ్ వెయిట్ చెప్పాను కదా, పది కిలోల లోపలే ఎనిమిది ఏడు అట్లా లైవ్ వెయిట్ వస్తాయి. ఇలాంటి పిల్లలు ఇంకా మన మార్కెట్లో దొరికేదానికి అవకాశం ఉన్నాయి. బండికి అనేది ఇక్కడ ఈ కట్ట గురించి మాట్లాడాలి బేరం. ఇక్కడ వచ్చేసి మనకి ఈ కట్ట గురించి అయితే మాట్లాడుకుందాం. ఈ బేరం మన సబ్స్క్రైబర్ కరీంనగర్ వాళ్ళకి బేరం చేశాము. పిల్లలు అనేది పంతొమ్మిది పిల్లలు, మేకలు అనేది మనకి పంతొమ్మిది పిల్లలు, మేకలు అనేది మనకి ఎన్ని ఇరవై ఐదా ఇరవై ఐదు మేకలు. ఆ పోతు కూడా కలిపి అయితే మనకి ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు మరి. ఇరవై ఆరు మేకలు, ఆ పోతుతో పాటు ఇరవై ఆరు జీవాలు, పెద్ద జీవాలు, పంతొమ్మిది పిల్లలు అనేది వస్తాయి. పిల్లలు అనేది పైకి లోడ్ చేస్తాం. కరీంనగర్ వాళ్ళకి బేరం చేస్తాం. బేరం అనేది సెట్ కాలేదు, వెనక రిటర్న్ అనేది వెళ్తున్నాయి. మేకలు అయితే సైజు పెద్ద సైజు మేకలు, మన విలేజ్కి దగ్గరలోనే ఉన్నాయి ఈ బ్యాచ్. ఇరవై ఐదు మేకలు ఆ పోతు అనేది కలిపితే మనకి రేటు ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. ఒక మంచి రీజనబుల్ రేటుకే వస్తుంది. పోతు లేకపోతే మనకి ముప్పై వేలుగా చెప్తున్నారు. పోతు లేకపోతే జోడి ముప్పై వేలుగా చెప్తున్నారు. ఇరవై ఐదు మేకలు, పంతొమ్మిది పిల్లలు. పిల్లలు అనేది మనకి పైన వేస్తున్నారు. అన్ని ఫోర్ మంత్స్ త్రీ మంత్స్ పిల్లలు అనేది పైన ఉన్నాయి. మేకలు కూడా కొంచెం పెద్ద సైజు మేకలే. ఈ ఒక్క మేక మాత్రం కాలు అనేది ముళ్ళు పడి కుంటుతుంది. మిగతా అన్ని సైజు మేకలు, మంచి మేకలు. కావాలనుకున్న నా నెంబర్ కాల్ చేయండి. ఇది మన విలేజ్కి దగ్గరలో అనేది ఉన్నాయి. రేట్ అనేది ఒక రీజనబుల్ రేటు. పెద్ద సైజు మేకలు, ఇరవై ఐదు మేకలు, పంతొమ్మిది పిల్లలు.
మేక పోత వేసుకుంటే ముప్పై రెండు వేలు, మేక పోతు లేకుండా అయితే మనకి ఫైనల్ రేట్ కాదు, బేరం అనేది ఉంటుంది. ముప్పై వేలుగా చెప్తున్నారు వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. కాల్ చేస్తారంటే ఫోన్లో డీటెయిల్స్ మాట్లాడదాం. ఇంకా అక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, అవి చూపిస్తా. ఇక్కడ ఒక మరకలు ఉన్నట్టున్నాయి మేకలు ఏదో, ఆ బ్యాచ్ చూపించి వీడియో ఆఫ్ చేస్తా. ఎందుకంటే ఇక్కడ మేకలు అనేది ఈ ప్లేస్ మొత్తం మేకలు ఉంటాయి, మొత్తం ప్లేస్ అంతా ఖాళీ అయిపోయింది. అక్కడ ఒక మరకలు ఉన్నాయి, అవి చూసుకొని అక్కడికి వెళ్దాం రెండు బ్యాచ్ల దగ్గరికి. ఎందుకంటే లెంత్ వీడియో పెట్టడానికి ఇక్కడ జీవాలు లేకుండా ఏదో సోది మాట్లాడడం కరెక్ట్ కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఈరోజు మేక పోతులు అనేది మార్కెట్లోకి పెద్దగా రాలేదు వేరు. మేక పోతులు అనేది మార్కెట్లోకి పెద్దగా రాలేదు. ఇవి వచ్చేసి మనకి మరకలు. ఓ మా
చెప్పు, ఫోటో తీసుకో, వీడియో తీసుకో.
ఫోటో తీస్తా బావా, నీ కట్ట
అన్నీ మరకలే.
అన్నీ మరకలే. ఏం చెప్పండి,
మొత్తం పదకొండున్నర వెయ్యి
జత పదకొండున్నర వెయ్యి చెప్తున్నావు, అన్నీ మరకలే.
చెప్పేది కాదు, పదకొండున్నర వెయ్యి ఫిక్స్డ్ రేటు.
ఫైనల్ రేటా? అదేందబ్బా మేకల రేట్లు లేవు, మరకలా?
మేకలు మరకలు కదా అన్నీ.
ఓకే ఓకే, కట్ట ఎన్ని?
చూడు ఎంతలో మరకలు చూడు.
ఇరవయా? ఓయ్ బండి అరవండాయా తొక్కేస్తారులా. ఓకే, కట్ట అనేది మనకి ఇరవై మరకలు సార్, ఇరవై మరకలు. జత ప్రైజ్ అనేది మనకి పదకొండు వేల ఐదు వందలు ఫైనల్ రేట్ అంటున్నాడు.
Final rate.
Final rate అంతే, ఇంక బేరం అయితే లేదు.
దో పెద్ద గురుకోవాలి చూడు, అటు తీసాయన, అటు చూపించు.
గొర్రెకోవాలి వద్దు, మేము వీడియోలు అంతా మేకలే చూపిస్తున్నాం. ఈయన ఓ బాబాయ్ పింఛను వస్తుందా?
ఆయనే
సరే సరే. ఓకే, ఈ మనకి ఇరవై మేకల మరకల పదిహేడు పదిహేడు ఈ కట్ట అనేది.
పదిహేడు మెరకలు.
లైవ్ వెయిట్ విషయానికి వస్తే ఒక పదిహేను కిలోలు దగ్గర దగ్గర పదిహేను కిలో.
బేరం అయితే పన్నెండు వేలు, బేరం అయితే పన్నెండు వేలు, ఫిక్స్డ్ రేట్ వచ్చి పదకొండు వేలు.
బేరం అయితే పన్నెండు వేలు చెప్తున్నాం, ఫైనల్గా అయితే పదకొండు వేల ఐదు వందలు ఫైనల్ రేట్ ఇది. ఓకే, పదిహేడు మరకలు జత ప్రైజ్ పన్నెండు వేలు, ఫైనల్ బేరం అయితే పదకొండు వేల ఐదు వందలు చెప్తున్నారు వాళ్ళు చెప్పే రేట్ ఫైనల్ రేట్ కన్నా. ఇవి ఫిమేల్ కొదం పిల్లలు ఇవా. ఇంక ఈ మరకలన్నీ మనకి తిరుపతి మార్కెట్కో బెంగళూరుకో వెళ్తాయి, తమిళనాడుకో వెళ్తాయి ఇవి. ఓకే, ఆ రెండు బ్యాచ్లు చూపించి వీడియో ఆఫ్ చేస్తాయి. వీడియోలో చూపించడానికి ఏం లేవు ఇక్కడ. మేక పోతులు అయితే మార్కెట్లోకి రాలేదు బ్రదర్. మేక పోతులు అనేది మాత్రం సంతలో గూడూరు మార్కెట్లోకి ఈ వారం పెద్దగా రాలేదు, దొరకడం మేకపోతులు కష్టంగా ఉంది. ఆ ఇక్కడ వచ్చేసి మనకి మేక మరకల మే మేకలే ఈయన ఉంటాయి, ఒక ఈత అనేది ఈయన ఉంటాయి. ఏమన్నా నీ అయిపోయినా ఎవరయ్యా నిలబడతా? ఈయన ఈయన కనపడాలంట రాయా. ఏలా వీడియోలో కనపడి లవర్ని సంపాదించుకోవాలంట. ఒకసారి కూడా పెళ్లి గల నీకా? అయ్యి ఒకసారి ఉంది, రెండోసారి కోసం ట్రై చేస్తుండు.
మరి రెండోసారి
రెండోసారి కావాలా? పింఛన్ ఇచ్చామని పంపించానా, డబ్బులు వచ్చామి. అన్న మూడు పూటలు పెడతావా, సాకుంటావా? సరే అడ్రస్ చెప్పు, ఫోన్ నెంబర్ పెట్టు, ఫోన్ చేస్తారు. పింఛన్ వచ్చేవాళ్ళు మాత్రమే చేస్తారు.
కానీ కానీ
మన కాడ గొర్రెలు ఉన్నాయి చెప్పు వీడియోలో.
గొర్రెల చెత్త చెత్త ఇది లేకుండా మనం చెప్పండి. మీ అన్న ఎన్ని ఈ మరకలు?
పదమూడున్నర చెప్తా అన్న.
పద్ పదకొండున్నర పదమూడున్నర పదకొండు జీవాలు ఉన్నాయి. పదమూడున్నర అరవై చెప్తున్నావు. ఓకే, మేక మరకలు ఒక ఈత ఈయన ఉంటుందా? ఈయనుండయా?
ఇదే మనం వారం వారం బండి పెట్టేది, బండి చూపి వారం వారం అదే మన
ఓకే ఓకే ఓకే. ఈ కట్ట అనేది మనకి పదకొండు మేక మరకలు. ఒక ఈత ఏం లేదా? కొన్ని ఈనుండయి, కొన్ని ఈనుండయి, కొన్ని ఏం లేదా. జత అనేది మనకి పదమూడు వేల పదమూడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, అక్కడ ఒక రెండు కట్టలు ఉన్నాయి, చూద్దాం.
ఈ బండి మంది
అక్కడ రెండు కట్టలు అనేవి ఉన్నాయి. ఆ రెండు కట్టలు చూసి వీడియో అనేది ఆఫ్ చేస్తే ఇక్కడ పెద్ద పొట్టేళ్ళు ఉంటాయి మార్కెట్లో, కానీ ఈ రోజు వచ్చాయి.
గొర్రెలు
గుంటూరు పొట్టేళ్ళు వచ్చాయి, పెద్ద పొట్టేళ్ళు వచ్చాయి. కొద్దిగా పొట్టేళ్ళు కూడా పెద్ద పొట్టేళ్ళు కొంచెం రేట్లు అనేది ఉన్నాయి, సేల్ అయ్యాయి కొంచెం. కానీ ఆ వీడియో తీయడానికి టైం కుదరలే, మన సబ్స్క్రైబర్కి జీవాలు ఇప్పిస్తూ మార్కెట్లోకి తీయడానికి కుదరలే. ఈ సైడ్ అంతా ఫస్ట్ గేట్ కాడి నుంచి ఆపోజిట్ ఇదంతా మేకలు అనేది ఉంటాయి. ఆ ప్లేస్ మొత్తం మనకి పొట్టేళ్ళు త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పిల్లలు ఆ బ్యాచ్ అక్కడ ఉంటాయి. ఈ గ్రౌండ్లో అయితే మనకు టైం ఇప్పుడు పదకొండు కావస్తుంది. చూడండి, సంత అనేది ఖాళీ అయిపోయింది. ఇక గొర్రెలు ఒక్క కట్టలు అనేది కాకుండా ఆ గొర్రెల కట్టల్లో కూడా వెళ్తా. ఈ రెండు కట్టలు వీడియో తీసి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఇక గొర్రెల వీడియో తీసుకొని ఇంటికి బయలుదేరాలి. ఇంటి దగ్గర మన సబ్స్క్రైబర్స్ ఆ గొర్రెల కోసం వెళ్ళి లోడ్ కోసం కరీంనగర్ వాళ్ళకి ఇక్కడ మేకలు సెట్ కాలేదు, గొర్రెలు కావాలని అన్న వాళ్ళు అడుగున్నారు. అన్న వాళ్ళని పంపించాను. నేను వేరే బండిలో వెళ్ళి అన్న వాళ్ళకి ఆ గొర్రెల లోడ్ అనేది పంపిస్తా. ఇక్కడ ఏదో మేక పోతులు ఇవి. ఓకే, ఇక్కడ కనిపిస్తున్నాయి. ఈ మొత్తం సంత మొత్తం మీద ఇక్కడ ఒక నాలుగు మేక పోతులు అనేది కనిపిస్తున్నాయి. ఆ ఇక్కడ ఈ నాలుగు మేక పోతులు ఈ ఒక్కటి మాత్రమే కనబడుతున్నాయి మనకి. అన్నా మనేనా అమలా ఏ లేదు, మార్కెట్ లేదు ఈరోజా. ఓకే, నాలుగు మేకపోతులు సంత మొత్తం మీద అయితే నాకైతే ఈరోజు ఈ మేకపోతులు మాత్రమే కనబడ్డాయి. ఎవరు ఇక్కడ ఎవరు రేట్ చెప్పేవాళ్ళు లేరా? వేస్తున్నారు అమ్మలా వెనకపోతున్నాయా? ఓకే, మేకలు అనేది మనకి మేకల గురించి డీటెయిల్స్ మాట్లాడదాం, తర్వాత రేట్ అనేది మాట్లాడదాం. ఇక బండి అమ్మక రివర్స్ అనేది వెళ్తున్నాయి మేకలు కట్ట, ఎందుకంటే మేకలు పెద్దగా లేవు ఈరోజు మార్కెట్, మేకలకి పెద్దగా లేదు. ఆ మేక వెళ్ళిపోతుంది చూడా, ఆ పోతులు మాత్రం ఏం చెప్తున్నారో చూద్దాం అనా. కానీ కానీ ఎండ అదిరిపోతుంది, కానీ ఇయ్యాల మళ్ళీ చెమటలు పడతాయి మీకే. ఓకే, మేకలు అనేది అమ్మలేదు కాబట్టి ఇప్పుడు మన వాళ్ళని రేట్ అడగడం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే రిటర్న్ వెళ్తున్నాయి. టైం మనకి పదకొండున్నర కావస్తుంది, మేకలు అమ్మలేదు, రిటర్న్ అనేది వెళ్తున్నాయి. ఏమది మేకలు అనేది అమ్మలేదు ఇక్కడ. అందువల్ల ఈ మేక సంత మొత్తం మీద చూస్తే ఈ రోజుకి సంతలో మేకపోతులు పెద్దగా రాలేదు, చూశాను. మేకలు అనేది ఎక్కువగా వచ్చాయి, కానీ పెద్దగా మార్కెట్ లేదు, మేకలకి పెద్దగా మార్కెట్ లేదు. అమ్మక చాలా వరకు రిటర్న్ అనేది వెళ్ళిపోతున్నాయి, చాలా బండ్లకి రిటర్న్ వెళ్ళిపోయి మ్యాక్సిమం. రేట్ ఇంకా అడగడం కూడా కరెక్ట్ కాదు, ఎందుకంటే వాళ్ళకి అమ్మలేదు కాబట్టి ఈ టైంలో మనం వెళ్ళి రేట్ అడిగామంటే ఇంకెందుకు అన్నట్టుగా మాట్లాడతారు వాళ్ళు, కాబట్టి రేట్ అడగడానికి కుదరదు. ఓకే, నెక్స్ట్ వారం మనకి మన సబ్స్క్రైబర్స్ ఎవరు రాకపోయి అంటే ఖచ్చితంగా మేకలు మేకపోతులు ఏం రేట్లు చెప్తున్నారు, కొనుగోలు ఎలా ఉన్నాయి ఏంటనేది నెక్స్ట్ వారం మార్కెట్ వీడియోస్ అనేది నీట్గా చూపిస్తాను. ఓకేనా? వీడియో కానీ మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.